మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ట్రంప్ సర్కార్ షాకింగ్ నిర్ణయం, విదేశీయుల్లో కొత్త టెన్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే వలసలపై ఉక్కుపాదం మోపిన ట్రంప్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికాలోని యాభై ఐదు వీసాదారుల వివరాలను సమీక్షిస్తామని గురువారం ఓ ప్రకటనలో తెలిపింది. నిబంధనలు ఉల్లంఘించినట్టు తెలిస్తే డిపోర్ట్ చేసే అవకాశం కూడా ఉందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. వీసా గడువుకు మించి అమెరికాలో ఉన్న, క్రిమినల్ చర్యలకు దిగిన, ప్రజాభద్రతకు ముప్పుగా మారిన, ఎలాంటి ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడిన విదేశీయులను వెనక్కి పంపిస్తామని విదేశాంగ శాఖ పేర్కొందని సంబంధిత అధికారి ఒకరు తెలిపారు. ఉగ్రవాద సంస్థలకు ఏ రకమైన సహాయం అందించినా వీసా రద్దు చేస్తామని చెప్పారు. ఇక ఇటీవల అమెరికాలో చేపట్టిన వీసా సమీక్షల్లో ఇదే అతి పెద్ద పెద్దదని తెలుస్తుంది. టూరిస్టులు, విద్యార్థులు, ఎక్స్చేంజ్ వీసాదారులు వంటి వివిధ వర్గాలపై ప్రభుత్వ చర్యలు ప్రభావం చూపే అవకాశం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. చట్ట ప్రకారం ఈ సమీక్షలు జరుగుతాయా లేదా అని వలసదారుల హక్కుల సంస్థ సందేహాలైతే వ్యక్తం చేస్తున్నాయి. మరి ఈ ఈ ప్రక్రియలో భాగంగా అందుబాటులో ఉన్న సమాచారాలను సమాచారాన్నంతా సమీక్షిస్తాం. ఇమిగ్రేషన్ రికార్డులు, పోలీసు శాఖ సమాచారం, ఇతరత్ర విషయాలను పరిశీలిస్తామని సంబంధిత వర్గాలు తెలిపాయి. ట్రంప్ అధికారం చేపట్టిన నాటి నుంచి నేటి వరకు మొత్తం ఆరు వీసా ఆరు వేల వీసాలను రద్దు చేసినట్టు అమెరికా ప్రభుత్వం ఇటీవలే ప్రకటించింది. వీసా గడువు ముగిసినా దేశాన్ని వీడకపోవడం, నేరాలకు పాల్పడడం, మద్యం మద్దతులో మత్తులో డ్రైవింగ్, ఉగ్రవాద సంబంధిత కార్యకలాపాలకు దిగిన వారిని వీసాలను ఉపసంహరించుకున్నట్టు తెలిపింది. అయితే ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చిన కారణంగా సుమారు రెండు వందల మంది నుంచి మూడు వందల మంది వీసాలు రద్దు చేసినట్టు కూడా పేర్కొంది. ఇప్పటికే ట్రంప్ సర్కారు వీసాల జారీని కఠినతరం చేసిన విషయం తెలిసిందే. వీసా దరఖాస్తులందరూ ఇంటర్వ్యూలకు హాజరు కావాలని పేర్కొంది. ఈ విషయంలో గతంలో ఇచ్చిన అనేక మినహాయింపులను రద్దు చేసింది. అభ్యర్థుల సోషల్ మీడియా కార్యకలాపాలను క్షుణ్ణంగా పరిశీలించాకే వీసాలు జారీ చేయాలని వివిధ దేశాల్లోని కన్సులేట్, రాయబార కార్యాలయాన్ని కూడా ఆదేశించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి రాను రాను కొంచెం స్ట్రిక్ట్గానే అయ్యేలాగా ఉంది. సో ఇది friends, thanks for watching. Please do like, share and subscribe.